నువ్వు బయపడనసిప్ వాడు బయపెడుతులే ఉంటాడు విశ్వ భయపడకుండా ఎలా ఉంటాను పిల్లలు విశ్వ సరే పద పోలీస్ కంప్లైంట్ ఇద్దాం పద విశ్వ నేను నీకు చెప్పేన కాంప్లికేట్ చేయకు ఇప్పుడు నువ్వు చేసిన పనికి ప్రాబ్లమ్ ఇంకా క్రిటికల్ అయ్యింది ఇప్పుడు పోలీస్ చెప్తే పిల్లలు తప్పే కడు విశ్వ సరే ఒక్కసారి కార్తి కాల్ నో నిజం ఇదే ప్రాబ్లమ్ ఇదిదా ని గిది చాట్ కాదు మనం ఇప్పుడు పిల్లలు ముఖ్యం

నీకే ఫోను హలో నాకు పదిహేను లక్షలు కావాలి ఇంకో పదిహేను లక్షలు ఇస్తే నేను తప్పునే యాక్సెప్ట్ చేస్తాను ఇంకో పదిహేను లక్షలా లేదంటే పిల్లల్ని చంపేసి సారీ చెప్తాను లక్షలు ఇస్తే కాదు సార్ నా దగ్గర అంత డబ్బు లేదు చిన్నప్పుడు ఆ కథ గుర్తుందా ఆ ఉప్పులికి ఆహారంగా దొరికితే దూడకి పాలిచ్చేస్తానంటే పాపం అది పులు నమ్మేసింది నేను పులిని కాదు మనిషిని మనుషుల్లో సల్లమ్మను అయితే పిల్లల్ని ప్రాణాలు లేకుండా పంపిస్తాను గెట్ రెడీ నీ దగ్గర ఏమో డబ్బులు లేవంటావు మీ అక్కేమో అందుబాటులో లేదు మరెలా నేను సార్ నేనేస్తాను గెట్ మై మనీ బై సెవెన్ ట్వంటీ గెట్ రెడీ హలో పదిహేను లక్షలు కావాలంట సెవెన్ ట్వంటీ కల్లా కావాలంట నా పేరు గీత అండి నేను క్రిమినల్ లాయర్ వైజయంతి సిస్టర్ ని అది నాకు అర్జున్ గా ఒక హెల్ప్ కావాలి అది అక్క ఊలో లేదు అర్జున్ గా ఒక ఫిఫ్టీన్ లాక్స్ కావాలి కొంచెం ఎమర్జెన్సీ సార్ ప్లీజ్ సార్ హలో రఘునాథ్ రెడ్డి గారండి వైజయంతి మేడం వల్ల సిస్టర్ వచ్చేస్తారు మీరు వెళ్ళండి రామా నీ పేరు గీతా సార్ కూర్చోమ్మా ఎందుకమ్మా టెన్షన్ పడుతున్నావు మంచి నీటి తాగు చెప్పమ్మా ఇప్పుడు చెప్పు నేను ఒక ప్రాబ్లమ్ లో ఉన్నాను హెల్ప్ కావాలి ఈ రోజు నేను ఎమ్మెల్యే అయ్యానంటే మీ అక్కే కారణం ఆమె నా కేసు గెలిపించడం వల్లే నేను నామినేషన్ వేయగలిగానమ్మా లక్షలు కావాలి ఏమా అంత అవసరం ఏమొచ్చింది ఇబ్బంది అయితే చెప్పదులేమ్మా మీ అక్క కోసం నేను ఎంత చేసినా కూడా తక్కువే రైట్ సార్ మేడం గారి దగ్గరికి వెళ్ళి పదిహేను లక్షలు పడరా అలాగే సార్ అక్కతో అక్క అందుబాటులో లేదు అందుబాటులోకి వచ్చాకే ఫోన్ లో మాట్లాడించి డబ్బు తీసుకెళ్ళమ్మా ఇది చాలా అర్జెంట్ సార్ నాకు టైం లేదు నేను అక్క టచ్ లోకి రాగానే కాల్ చేసి ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టద్దమ్మా అక్క టచ్ లోకి రాగానే ఫోన్ లో మాట్లాడించి డబ్బు తీసుకెళ్ళాలి ఈ డబ్బు తీసుకెళ్లి లోపల మేడం గారికి ఇచ్చే అలాగే సార్ అమ్మా ఇక్కడ ఉన్నాను ఎవరు వచ్చినా చెప్పద్దమ్మా ప్లీజ్ అమ్మా ఇక్కడికి ఎవడైనా వచ్చాడా రే ఎవడు లేడు ఇక్కడ అదేమనుకోద్దమ్మా పోలీసులు ఎంట పడుతున్నాడని క్రిమినల్ అనుకుంటున్నా అమ్మా కడుపు మండి నేను కామన్ మ్యాన్ అమ్మా నా కడుపు మండి కారణం అదిగో ఆ ఎమ్మెల్యే కాడే మొన్న ఎలక్షన్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిపిస్తే మా బస్తీలో అందరికీ టూ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇస్తున్నాడు ఆయన గెలిపించడం కోసం చెప్పులు అరగాలి తిరిగి జనంతో ఓట్లేపిస్తే గుమ్మల్లో కూడా అనివట్లేదు మొన్న మా దగ్గర జరిగిన మీటింగ్లో కడుపు మండి చెప్పు తీసుకురా నా మీద అప్పటి నుంచి ఇదిగో ఈ పోలీసులు ఎక్కడ పడితే అక్కడ నా ఎంట పడతానే ఉన్నారు ఒక చిన్న హెల్ప్ చేయగలవా అమ్మా రేపు నా చిన్న కూతురు పుట్టినరోజు పోయినసారి కూడా దానికి ఏం కొనివ్వలేదు ఈసారి డ్రెస్ కొనిస్తాను మాటిచ్చాను నా మొబైల్ ఫోన్ పోయిందమ్మా ఒక వెయ్యి రూపాయలు హెల్ప్ చేస్తే నా మొబైల్ ఫోన్ తిరిగి రాగానే నీకు గూగుల్ పే చేస్తానమ్మా సార్ నేను ఆల్రెడీ చాలా ప్రాబ్లమ్స్ వదిలేదు ప్లీజ్ నువ్వు నన్ను నమ్మట్లేదు కదమ్మా ఈ చెక్ తీసుకోవాలి అదే నీ దగ్గర థౌసండ్ రూపీస్ తీసుకోండి చెక్ హలో హలో నేను వైజయంతి చెల్లిని గీత చెప్పమ్మా గీత అది నేను ఇప్పుడే బ్యాంక్ వచ్చాను కొంచెం అమౌంట్ విత్డ్రా చేయాలి అమౌంట్ ఎంతమ్మా అది పదిహేను లక్షలు నేను ఒకసారి మా స్టాఫ్ని మళ్ళీ ఫోన్ చేస్తాను సరేనా సరే సరే మా లాయర్ వైజయంతి ఉంది కదా వాళ్ళ సిస్టర్ గీత ఏంటంట తనకేదో అర్జెంట్ గా అవసరం అంట పదిహేను లక్షలు కావాలని అడుగుతుంది బ్యాంక్ లో కుదరదు గాని బయట ఎవరి దగ్గరైనా ఇప్పిస్తాను కాకపోతే టెన్ పర్సెంట్ కట్ చేసుకుని ఇస్తారు అని చెప్పు అమ్మాయి ఎంత అర్జెంట్ గా అవసరం అడిగింది చూడు కుసుమా నేనా ఆల్రెడీ రిటైర్ అయ్యాను నువ్వు ఇంకో నాలు రిటైర్ అవ్వబోతున్నావు మనకొచ్చే పెన్షన్ మన మెయింటెనెన్స్ కి కూడా సరిపోతుంది అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఫుల్ గా యూటిలైజ్ చేసుకోవాలి అండి అమ్మాయి పాపం పుణ్యం కాదు డబ్బులే మాట్లాడతాయి నేను చెప్పిన పని చేయి హలో మేడం ఇప్పుడే మా స్టాఫ్ తో మాట్లాడానమ్మా క్లోజింగ్ క్యాష్ బ్యాలెన్స్ అప్డేట్ అయిపోయిందంట కుదరదమ్మా సారీ అయ్యో నాకు చాలా అది ఇప్పుడే నీ గురించి అంకుల్ తో మాట్లాడాను అవసరం అయితే డబ్బులు వాళ్ళు ఎవరో ఉన్నారంట కానీ వాళ్ళు కమిషన్ తీసుకుంటారని అంకుల్ చెప్పారు కమిషన్ పర్లేదు ఎంత అవుతుంది రేపు ఆదివారం సోమవారం పండగ మళ్ళీ మంగళవారమే బ్యాంక్ ఓపెన్ అవుతుంది నీకు అప్పుడు దాకా అర్జెంట్ లేదు టెన్ పర్సెంట్ ఎక్కువ అనుకుంటే మంగళవారం దాకా ఆగాల్సిందే పర్లేదు మేడం టెన్ పర్సెంట్ సరే వచ్చేటప్పుడు చెక్ తీసుకురామ్మా ఏంటమ్మా టెన్షన్ గా ఉన్నావు నీళ్ళు తాతావా కూర్చోమ్మా వాణ్ణి ఒప్పించి తీసుకురావడానికి ఎంత కష్టపడాల్సి వచ్చిందో ఇదిగో చూడు ఏమ్మా గీత పిల్లలు దొరికారా దొరికారు సార్ మంచం కింద దాకున్నారు సార్ అనివమ్మా గీత పొద్దున్న నుంచి అపార్ట్మెంట్ అంతా పరుగులు పెట్టించావు ఇదిగమ్మాదమ్మా కాఫీ నేను నా టెన్షన్ లో ఉంటే కాఫీ అంటే బేబీ డెబ్బులు వచ్చేసాయి కదమ్మా ఇంకా టెన్షన్ ఎందుకు లేదు లక్షణాలు తగ్గాయి విశ్వ నువ్వు నీ ఫ్రెండ్స్ ఎవరినైనా అడగొచ్చుగా అంటే నా దగ్గర డబ్బులు నీకేసాను కదా గీత మా ఫ్రెండ్స్ నన్ను ఫోన్ చేస్తే పార్టీ పార్టీ నన్నే తొమ్పుతున్నారు గీతమ్మా మీరు ఏమనుకున్నంటే నాదో మాట మా బస్తీలో సర్లక్ దగ్గర రెండు లక్షలు సిట్టి వేశాను ఏదో ఒకటి చెప్పి మీకోసం తీసుకొచ్చేస్తాను ప్రాబ్లం లేదుగా అక్కర్చాక ఎలాగో ఇచ్చేస్తారు కదమ్మా రూపాయి ఏంది బాబా దాని నుంచి వర్ల వింటుంది అనుకుండా ఎవరావుడు బాబాయ్ అంటున్నాడు సార్ ఆ ఎమ్మెల్యే నీడే సార్ అంటా గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఎంత కావాలరా లేచి నుంచో నలుసే చెప్పాలా అంత తక్కలేదు సార్ కొడితే కొట్టారు కదా నాకు సిగరెట్ ఇప్పించండి సార్ ఎవరైనా ఎస్పీ పర్శురామ్ గారు స్పెషల్ గెస్ట్ ఉమ్మెదారా బీడే గీత గీతమ్మా ఇదిగో లక్షణ హలో అమ్మా మల్లివాడే హలో ఇక నుంచి ఫోన్ ఇది రెడీ కానీ డబ్బులు ఇచ్చే ముందు నేను ఒకసారి పిల్లల్ని చూడాలి డబ్బులు ఇచ్చాక ఒకేసారి చూసుకో కుదరదు చూసాకే డబ్బులు ఇస్తాను దగ్గరలో పెన్ను పేపర్ ఉందా Huh. Rasko WWW. ప్లీజ్ ఇంకోసారి ప్రూఫ్స్ అడిగేవంటే ఇంతకంటే బయల్డ్ గా ఉంటుంది ఇక్కడ మీ యొక్క కార్ తీసుకుని గచ్చిపోలేక్ దగ్గరికి రా డ్రైవింగ్ రాదు సార్ మీ డ్రైవర్ ని తీసుకుని రా ఇంకెవరు రాకూడదు కార్ చింట దగ్గర పార్క్ చేసి డోర్స్ అన్ని ఓపెన్ చేసి డబ్బులు డిక్కీలో పెట్టి మీరు దూరంగా వెళ్ళండి